అటువంటి వాహనం వెడుతోందనుకోండి, మన మాంసనేత్రములతో ఆ వాహనం మీద వెడుతుండగా చూసేటటువంటి అదృష్టం మనకు పట్టిందో పట్టలేదో చెప్పలేం. కానీ శారదా నవరాత్రుల యందు భగవతి భిన్న భిన్న వాహనములు ఎక్కడానికి కిందకొస్తుంది. ఆ వాహనం మీద ఆవిడ వెడుతోంది అంటే మన కొరకే దిగి వచ్చినది. ఆ భావనతో ఎవరు కలిసి తిరుగుతారో వారు పరివారం అవుతారు. అది అదృష్టం. అందుకే వాహనం అవడానికి ఏదో ఓ పక్షినో ఓ పిల్లినో ఓ పులినో ఓ సింహాన్నో తీసుకోరు. భగవంతునికి వాహనం అవ్వాలి అంటే వాళ్ళు గొప్ప తపస్సు చేసిన మహాభక్తులై ఉంటారు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, వ్యాఘ్రవాహనం మీద వెడుతుంది అమ్మవారు. వ్యాఘ్రవాహనం మీద అమ్మవారు వెడుతుంటే పక్కన వెళ్ళడం అంత తేలికేం కాదు. కోట్ల జన్మల పుణ్యం ఉంటే పెడతాడు వాహనంతో. ఎందుకనో చెప్పనా? ఒకానొకప్పుడు మందర పర్వతం పరమేశ్వరుణ్ణి వేడుకుంది. ఎప్పుడు